హాయ్ అండి. ఈరోజు గోరు చిక్కుడు రొయ్యలు వేసి వండి చూపిస్తానండి. ఇలా వండితే చాలా చాలా బాగుంటుందండి గోరు చిక్కుడు కూర. నేను ఒక హాఫ్ కేజీ గోరు చిక్కుళ్ళు తీసుకున్నానండి. వీటిని మేము గోరు చిక్కుళ్ళు అంటామండి. శుభ్రంగా వాష్ చేసి స్టవ్ మీద పాను పెట్టి నీళ్లు వేసి మూత పెట్టానండి. ఒక 10 నిమిషాలు ఈ గోరు చిక్కుళ్ళని ఉడకబెట్టుకోవాలండి. ఇంకో పక్క స్టవ్ మీద పాను పెట్టి ఒక హాఫ్ కేజీకి తక్కువగా రొయ్యలండి ఇవి. కొద్దిగా సాల్ట్ పసుపు వేసి చూసారా ఇలా కుక్ చేసేసానండి మూడొంతులు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా గోరు చిక్కుళ్ళు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చక్కగా వీనుల్లా వస్తాయండి. అటు ఇటు తీస్తేను శుభ్రంగా పొట్టు తీసేయాలండి. అటు ఇటు ఈనులు తీసి ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాను పెట్టి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి 2 ఉల్లిపాయలు, చిన్న చిన్ని ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేశానండి. ఒక 4-5 పచ్చిమిర్చి చీల్చి వేసానండి. పచ్చివాసన పోయేలా మగ్గించాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించాలండి. నేను 2 టమాటాలు గ్రైండ్ చేసుకున్నానండి మిక్సీ పట్టి. చూసారా పేస్ట్ వేసి టమాటా పేస్ట్ని ఆయిల్లో ఉల్లి ముక్కల్లో బాగా మగ్గించేయాలండి, పచ్చివాసన పోయేలాగా. చూసారా ఇలా మగ్గించుకోవాలి. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా బయటికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను చూసారా ఈనులు తీసేసి చక్కగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. గోరు చిక్కుల్ని వేసేసానండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గోరు చిక్కుళ్ళు కూర చాలా చాలా బాగుంటుందండి. రొయ్యలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే రొయ్యలు వేసి వండుతున్నానండి. చూసారు కదా, ఒక్కసారి కుక్ చేసిన రొయ్యలను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసానండి దంచింది. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ కారం వేసానండి. రుచికి సరిపడగా సాల్టు. ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి, రొయ్యలు చిక్కుళ్ళు పట్టేలాగా. కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి, సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. గోరు చిక్కుళ్ళు ఆల్రెడీ కుక్ అయ్యాయి, రొయ్యలు కూడా కుక్ అయ్యాయి కాబట్టి మూత పెట్టేస్తున్నానండి. ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. 15 నిమిషాలు అయిపోయిందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. గోరు చిక్కుళ్ళు రొయ్యలు కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి గోరు చిక్కుళ్ళు కూర. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఒకసారి బాగా కొత్తిమీర కూడా కూరలో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, నేనైతే టేస్ట్ చూస్తున్నానండి, ఉప్పు సరిపోయిందో లేదో. సరిపోతుందండి, అయినా ఒకసారి చూద్దాం. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. నేనైతే భోంచేస్తున్నానండి. చిక్కుళ్ళు కూర చాలా బాగుంటుందండి. రొయ్యలు వేసాం కదా, ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముద్దకు రొయ్య చిక్కుళ్ళు వస్తుంటే తింటుంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుందండి. మీకు నచ్చింది కదండి. Thank you for watching.